కొద్దిసేపటి క్రితం విజయవాడ ఎయిర్పోర్ట్లో చేరుకున్న జూనియర్ ఎన్టీఆర్ షాక్లో కొడాలి నాని. ఈ విషయం కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతుంది. జూనియర్ ఎన్టీఆర్ మరి ఎందుకు వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తూ ఉన్నాడు, అసలు ఏం జరగబోతుంది అంటూ కొడాలి నాని మాత్రం కంగు తిన్నారట. ఎందుకనంటే జూనియర్ ఎన్టీఆర్ ఏ పని చేసినా ఏం చేసినా కానీ ఖచ్చితంగా అది కొడాలి నానితో చెప్పి ఆయనని సంప్రదించే చేస్తాడు. అలాంటిది ఇప్పుడు మాత్రం యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ సొంత నిర్ణయాలు తీసుకోబోతున్నారట. అందుకోసమని రాజకీయ రంగంలో కూడా దిగడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. అందుకోసమని ఇప్పుడు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఏ స్టెప్ వేసినా కొడాలి నాని గమనిస్తూనే ఉన్నాడట. అయితే మరి ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం అనుకోకుండా ఎయిర్పోర్ట్లో దర్శనమిచ్చారట విజయవాడలో. ఇక విజయవాడ ఎయిర్పోర్ట్లో జూనియర్ ఎన్టీఆర్ చేరుకునేసరికి జూనియర్ ఎన్టీఆర్ నాతో కనీసం ఒక్క మాటనే చెప్పకుండా ఇక్కడికి రావడం, అసలు ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నారు, లేదా రాజకీయ పరంగా ఎవరినైనా కలవడానికి వెళ్తూ ఉన్నారా, అందరూ అనుకున్నట్లుగానే నిజంగా జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ రంగ ప్రవేశం చేస్తున్నారా అంటూ కొడాలి నాని షాక్కి గురైపోతూ ఉన్నారట. మరి దీనికి సంబంధించిన విషయాలు తెలియాలంటే ఇంకాస్త వెయిట్ చేయాల్సిందే మరి.